కదా చంద్రక్క, హారం వేయించింటే సరిపోయింది, ధైర్యం ఉంది.
వాసవి క్లబ్ సభ్యులందరికీ మొట్టమొదటిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లే ఈ గోల్డెన్ ఛాన్స్ నాకు అవకాశం ఇచ్చినటువంటి డిస్టిక్ గవర్నర్ ముచ్చర్ల రాధాకృష్ణ గారికి మరియు డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ అయినటువంటి హనుమల్ శెట్టి వేణుగోపాల్ శెట్టి గారికి, అట్లే అన్నిటికీ ప్రొద్దుటూరులో మళ్ళీ వాసవి క్లబ్ ఉంది అంటే దానికి ప్రధాన కారణమైనటువంటి పెద్దలు సుధాకర్ గుప్తా గారికి, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ గారు, వీరందరికీ కూడా, మరియు ముఖ్యంగా మన ఏదైనా సరే వాసవి క్లబ్ అంటూనే సేవా సంస్థ, ఇది డెవలప్ కావడానికి అన్ని విధాల సహకారాలు అందిస్తున్నటువంటి వాసవి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సేవా సంస్థ అంటూనే నేను అందరికీ కూడా ఈ యొక్క అధ్యక్ష పదవిని అంగీకరిస్తున్నాను.
మీరు అంగీకరిస్తున్నారు? అందరూ చెప్పండి.
నేను ప్రతి ఒక్కరికి సేవా సహకారం చేస్తాను. అంటే నేను ఒకటి ఏంటంటే ఖచ్చితంగా డోనర్స్ ఎవరైనా సరే, దాతలు ఎవరైనా సరే, వారు ఇచ్చినటువంటి ప్రతి రూపాయ పేదలకు అందితే అప్పుడు వారు సంతోషిస్తారు. కాబట్టి వాసవి క్లబ్ తరఫున నేను దాతలకు కోరేది ఏంటంటే, మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ప్రతి సద్వినియోగం చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
వీడియో తీ, నీ సెల్ ఎత్తిపోయింది, నీకు పనికిరాదు దానికి చూడు. నీకు పనికిరాదు వీడియో తీ నువ్వే.
దాతలందరూ కూడా వాసవి క్లబ్ చేయూతనివ్వాలని, ఆ విధంగా న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ.
వీడియో తీ. ఆన్ చేయమా? 10 GB తీసాము, అది 4 అయిపోయింది. 1 జీబీ అంతే. అటుకో ఒక్కటి అయిపోతేనే తీసుకున్నాను.
ముందుగా వాసవి క్లబ్ స్థాపించిన కల్వకుంట్ల చంద్రశేఖర్ గుప్తా సార్ గారికి ధన్యవాదములు. ఇక్కడ బేస్ మొత్తం ఫౌండరు వనితా క్లబ్ స్థాపించిన సుధాకర్ సార్కి, వేణుగోపాల్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఇలా కలిసామంటే దానికి ఒకరు ఉన్నారు, కేతపల్లె కళాపూర్ణారావు బాబు అన్న సహకారంతో సుష్మా అక్కని మనకు పరిచయం చేశారు. అక్క సహకారంతో మనం ఇలా ముందుకు వెళ్ళాము. 2 సంవత్సరాలు సక్సెస్గా ముందుకు వెళ్ళాము. మీ అందరి సహకారంతో ఇలాగే వాసవి మాత వంశవృక్షం లాగా బాగా విస్తరించాలని, మీ అందరి సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ వాసవి మాతని కోరుకుంటున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత సహాయం చేసిన సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.